మచిలీపట్నం తీర ప్రాంతాల్లో మొంథా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండటంతో మంత్రి కొల్లు రవీంద్ర స్వయంగా పర్యటించారు. ప్రభావిత గ్రామాల్లో ప్రజలతో మాట్లాడి నష్టపోయిన రైతులు మరియు మత్స్యకారుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. తుఫాన్ సమయంలో గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలుల కారణంగా విద్యుత్ వ్యవస్థ దెబ్బతిన్నప్పటికీ సిబ్బంది ఇరవై నాలుగు గంటల్లోనే సేవలను పునరుద్ధరించడం అభినందనీయమని పేర్కొన్నారు. వేట నిషేధం వల్ల నష్టపోయిన మత్స్యకారులకు యాభై కిలోల బియ్యం అందజేస్తామని హామీ ఇచ్చారు. తుఫాన్ ప్రభావం తగ్గే వరకు ప్రభుత్వం ప్రజల వెంటే ఉంటుందని తెలిపారు. ప్రాణ నష్టం జరగకుండా అధికారులు అప్రమత్తంగా పనిచేశారని, భవిష్యత్తులో కూడా ముందస్తు చర్యలు కొనసాగిస్తామని చెప్పారు. మచిలీపట్నం ప్రజల ధైర్య సాహసానికి మంత్రి ప్రశంసలు కురిపించారు.
లోపు వచ్చేస్తుంది. అవును, చేస్తున్నారు. బాగున్నారు అంతా అమ్మా? వెనకరా నువ్వు కూడా. ఎట్టున్నారు వర్షాలకి? అన్నదా ఇంకెక్కడ దాకా వెళ్దాం? పైదాకా
వాళ్ళకి పలకరించేస్తే చాలు. మధు కాదు.
కారు రమ్మని చెప్పమను. వస్తాను. అమ్మా ఎలా ఉన్నారు? అయిపోయిందిలే తుఫాన్ అయిపోయిందిలే. అది వర్షం ఉంటుందేమో చూద్దాం. మొంథా తుఫాను నిన్న రాత్రి తీరం దాటిన తర్వాత ఆ తీరం దాటే సమయంలో మధ్యాహ్నం సుమారుగా మూడున్నర నాలుగు గంటల దగ్గర నుంచి విపరీతమైనటువంటి గాలులు, దాదాపు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల మధ్య కూడా మచిలీపట్నంలో గాలులు అయితే వీచినాయి. మరి ఆ గాలులకి పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా